ఉదయం కళ్ళు తెరచినప్పుడు మొదట ఆ పేరు నీ నాలుక మీద వస్తే ఆ రోజు ఎలా ఉన్నా లోపలకు వింతైన శాంతి అనుభవమవుతుంది. ఆ పేరు దాన్ని నీ శ్వాసలో ఇమిడ్చుకుంటే నీ అదృష్టం దిశ మారిపోతుంది. దాన్ని నీ హృదయంతో పిలుస్తే బ్రహ్మాండమంతా వినడానికి బలవంతమవుతుంది. ఆ పేరు నీ మనసులో ప్రతిధ్వనిస్తే సమస్యలు అలా తొలగిపోతాయి, చీకటిలో దీపం వెలిగినట్టు. నీవు కూడా విని ఉంటావు, నామజపం చేస్తే అన్నీ సర్దుకుంటాయి అని. కాని నిజం చెప్పు, ఆ పేరు యొక్క నిజమైన శక్తిని నీవు ఎప్పుడైనా అనుభవించావా? గమనించావా? ప్రతిరోజూ దేవుని నామాన్ని జపించేవాళ్ల ముఖంపై ఒక ప్రత్యేకమైన కాంతి ఎందుకు ఉంటుంది? వాళ్ల జీవితంలో అద్భుతాలు తమంతటి తామే జరిగిపోతాయి. ఈరోజు మనం ఆ రహస్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. పరమహంస యోగానంద్ గారి దివ్యబోధనల ద్వారా తెలుసుకుందాం. నామజపం అనేది కేవలం ఒక ఆచారం కాదు, అది మనిషిని సామాన్యం నుండి అసామాన్యంగా మార్చే శక్తి. ఈ నామం విరిగిన జీవితాలను అతుకుతుంది, తప్పిపోయిన ఆత్మకు దేవుణ్ణి తిరిగిస్తుంది, అలసిన ఆత్మకు ఆసరాగా నిలుస్తుంది. కాబట్టి ఒక చిన్న విన్నపం, ఈ ప్రయాణంలో చివరి వరకు నాతో ఉండు. ఎందుకంటే ఈరోజు మనం మాటలు మాట్లాడబోము, నీ హృదయాన్ని తాకే సత్యాన్ని తాకబోతున్నాం. బహుశా ఇది నీ జీవిత మార్గాన్ని ఎప్పటికీ మార్చేస్తుంది. ఇప్పుడు నామజపం యొక్క కొన్ని సిద్ధాంతాలు చూద్దాం. ఇవి ఆత్మ నుండి పరమాత్మ వరకు ప్రయాణం చేయిస్తాయి. సిద్ధాంతం ఒకటి, ఆత్మకు సీదా సేతువు. ఒక వ్యక్తి ప్రతిరోజూ నామజపం చేసినప్పుడు అతడు కేవలం పదాలను పునరావృతం చెయ్యడు. అతను తన చైతన్యాన్ని ఆ బ్రహ్మాండ గుంజనంతో అనుసంధానం చేస్తాడు. అది అనాదికాలం నుండి ప్రతిధ్వనిస్తుంది. నామజపం అనేది ఆత్మ యొక్క పిలుపు. అది నేరుగా పరమాత్మ వరకు చేరుతుంది. శ్రద్ధాభావంతో రామ, కృష్ణ, హరి, ఓం నమః శివాయ లేదా ఏ దైవిక నామాన్ని జపించినా లోపల ఒక కంపనం ఉద్భవిస్తుంది. ఈ కంపనం నకారాత్మకతను బయటికి తీసేస్తుంది, సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. క్రమంగా ఈ కంపనం ఆత్మ యొక్క తీగలను జంకరింపజేస్తుంది. ఆత్మ జంకరిస్తే పరమాత్మ వింటాడు. నామజపం చేసే వ్యక్తి సామాన్యుడిగా ఉండడు. అతని ఆలోచనలలో స్వచ్ఛత, ప్రవర్తనలో దయ, వ్యక్తిత్వంలో దైవికత వస్తుంది. అతను ఏమీ చెప్పకుండానే ఇతరులలో శాంతిని వ్యాపింపజేస్తాడు. ఎందుకంటే నామజపం ఆత్మను పరమాత్మతో అనుసంధానం చేసే సీధాసేతువు. సిద్ధాంతం రెండు, మనసుపై విజయం. మనసు అనేది ఒక శక్తి. అది మనలను మోక్షం వైపు తీసుకెళ్తుంది లేదా బంధనాల్లో బిగిస్తుంది. అస్థిరమైన మనసు మనిషిని చింత, భయం, కోపం, మోహం యొక్క ఊబిలో చిక్కిస్తుంది. కాని నియమిత నామజపం మనసును స్థిరపరచడానికి అతి సరళమైన మార్గం. మనసు స్థిరమైతే ఆలోచనల గుండె గుండె తగ్గిపోతుంది. మనసు శాంతమైన సరస్సుగా మారుతుంది. ఆ సరస్సులో ఆత్మ యొక్క ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటి మనసులో ద్వేషం, లోభం, అసూయ, ఈర్ష్య నిలవలేవు. మనసు ఒక దేవాలయంగా మారుతుంది. అక్కడ ప్రతీక్షణం దేవుని సాన్నిధ్యం ఉంటుంది. సిద్ధాంతం మూడు, కర్మల శుద్ధి. ప్రతి జీవితం మన కర్మల గొలుసు. మనం చేసింది పరిస్థితుల రూపంలో తిరిగొస్తుంది. కాని నామజపం అనేది ఒక దైవిక అగ్ని. అది జన్మల నుండి పేరుకుపోయిన చెడు కర్మల పొరలను కాల్చేస్తుంది. ఒక సాధకుడు దేవుని నామాన్ని జపిస్తే అతని పాత కర్మల బూడిద గాలిలో కలిసిపోతుంది. అతని బంధనాలు వదులవుతాయి. దుఃఖం అతనికి ఇక భారంగా అనిపించదు. అతను దాన్ని ప్రభువు లీలగా స్వీకరించడం ప్రారంభిస్తాడు. నామజపం కేవలం వర్తమానాన్నే మాత్రమే కాదు, గతం, భవిష్యత్తు రెండింటినీ పవిత్రం చేస్తుంది. సిద్ధాంతం నాలుగు, జాగృత ఆత్మ. శరీరం కేవలం సాధనం, అసలైన గుర్తింపు ఆత్మ. నామజపం ఆత్మను నిద్రాణ స్థితి నుండి జాగృత స్థితికి తీసుకొస్తుంది. జాగృత ఆత్మ కంటే గొప్ప శక్తి ఏదీ లేదు. లోపల ఉన్న దేవుణ్ణి గుర్తించిన ఆత్మను ఎవరూ ఓడించలేరు, కదిలించలేరు. అలాంటి వ్యక్తి జనసమూహంలో కూడా ఒంటరి కాదు. చీకటిలో కూడా దారి తెలుసు, తుఫానుల్లో కూడా స్థిరంగా నిలబడతాడు. నామజపం అతనిని లోపల ఇనుములా గట్టిగా, బయట తామెరలా సౌమ్యంగా చేస్తుంది. సిద్ధాంతం ఐదు, లోపలి దేవాలయం. మనం జీవితాంతం దేవాలయాల్లో, తీర్థయాత్రల్లో దేవుణ్ణి వెతుకుతాం. కాని నామజపం చేసే వ్యక్తి ఒకరోజు అర్థం చేసుకుంటాడు, మనం బయట వెదికిన దేవుడు ఎప్పటినుండో మన లోపలే ఉన్నాడు. నామజపం అనేది దేవుణ్ణి పిలిచే ఆహ్వానం కాదు, అది మనల్ని మన లోపలి దేవుణ్ణి వేరు చేసే పరదను తొలగించడం. అంతర్మనసులోని దీపం నామజపంతో వెలిగితే లోపలి చీకటి తొలగిపోతుంది, దేవుని ప్రకాశం స్వయంగా వెలుగుతుంది. నామజపం చేసేవాడు తన లోపలి ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. అక్కడ దేవుడు దేవాలయాల్లో కాదు, హృదయలోతుల్లో కనిపిస్తాడు.
సిద్ధాంతం ఆరు, శ్వాసల రహస్యం. శ్వాసలు కేవలం శరీరాన్ని జీవించేలా చేసే సాధనం కాదు, అవి ఆత్మ, శరీరం మధ్య అదృశ్య దారం. నామజపం శ్వాసల లయను నియంత్రిస్తుంది. శ్వాసల నియంత్రణలోకి వస్తే జీవితం సమతుల్యమవుతుంది. ప్రతి నామం శ్వాసతో కలిసి ప్రవహిస్తుంది. ఈ ప్రవాహం శక్తిని శుద్ధి చేస్తుంది. క్రమంగా మనసు, శ్వాస, భావన ఒకటవుతాయి. అప్పుడు చింత, ఆందోళన, భయం తొలగిపోతాయి. మనసు శాంతమవుతుంది. అందుకే నామజపం చేసేవాడు ఏ పరిస్థితిలోనూ ఓర్పు, శాంతంతో నిలబడతాడు. ఎందుకంటే అతని శ్వాసలిప్పుడు దేవుని నామంతో లయబద్ధమయ్యాయి. సిద్ధాంతం ఎనిమిది, దుఃఖం యొక్క రూపాంతరం. నామజపం చేసేవాడి జీవితంలో దుఃఖాల నుండి విముక్తమవ్వదు. కాని అతనికి తెలుసు, ఈ దుఃఖం కూడా ప్రభువు కృప యొక్క ఒక రూపమే. అతని కళ్ల నుండి కన్నీళ్లు రాలుతాయి. కాని అవి ఫిర్యాదు కన్నీళ్లు కావు, సమర్పణ కన్నీళ్లు. నామజపం దుఃఖాన్ని తపస్సుగా మారుస్తుంది. ఈ తపస్సు ఆత్మను శుద్ధి చేసి దేవునికి దగ్గర చేస్తుంది. అందుకే సాధకుడి జీవితంలో దుఃఖం యొక్క అర్థం మారిపోతుంది. ఇక దుఃఖం పరీక్ష కాదు, పరమాత్మ పిలుపు అవుతుంది. సిద్ధాంతం తొమ్మిది, సమయం యొక్క రహస్యం. అందరూ అంటారు సమయం లేదు, సమయం సరిపోదు అని. కాని నామజపం చేసేవాడి కోసం సమయం యొక్క ప్రవాహం మారిపోతుంది. మనసు స్థిరమైతే సమయం యొక్క ప్రభావం తగ్గిపోతుంది. నామజపం మనసును స్థిరపరుస్తుంది. సాధకుడు వర్తమానంలో జీవించటం నేర్చుకుంటాడు. సమయం అతని వెనకాల కాదు, అతనితో పాటు నడుస్తుంది. తక్కువ సమయంలోనూ అతని ప్రతి పని సార్థకమవుతుంది. నామజపం అతన్ని సమయం యొక్క బానిసగా కాక సమయం యొక్క యజమానిగా మారుస్తుంది. సిద్ధాంతం తొమ్మిది, ఆలోచనల శుద్ధి. జీవితం మన ఆలోచనల ప్రతిబింబం. ఎలాంటి ఆలోచనలు ఉంటాయో అలాంటి ప్రవర్తన, అలాంటి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఈరోజు మనిషి భయం, చింత, అసూయ, లోభంతో నిండిన ఆలోచనలలో జీవిస్తాడు. ఈ ఆలోచనలు జీవితాన్ని భారంగా చేస్తాయి. కాని నామజపం ఈ ఆలోచనలను దేవుని వెలుగులో పక్వం చేస్తుంది. క్రమంగా నకారాత్మకత తొలగిపోతుంది. చింత స్థానంలో శ్రద్ధ, భయం స్థానంలో విశ్వాసం, ద్వేషస్థానంలో ప్రేమ వస్తాయి. నామజపం ఆలోచనలను అంతగా శుద్ధి చేస్తుంది. సామాన్య జీవితం కూడా దైవికమవుతుంది.
సిద్ధాంతం పది. ఆంతరిక విప్లవం. నామజపం కేవలం పదాలు కాదు, అది ఆత్మ యొక్క సంస్కారం. ప్రతిసారీ దేవున్నామం తీసుకున్నప్పుడు ఆ గుంజనం మనస్సులో లోతుగా చొచ్చుకుపోతుంది, ఆలోచనల దిశను మారుస్తుంది. ఆలోచనలు మారితే జీవితమంతా మారిపోతుంది. ఇదే నామజపం యొక్క అత్యద్భుత శక్తి. ఇది లోపలి నుండి విప్లవం తెస్తుంది, సామాన్యుణ్ణి ఉన్నత చైతన్యంలోకి తీసుకువెళుతుంది. సిద్ధాంతం పదకొండు. హృదయ శుద్ధీకరణ.
మానవ హృదయం అన్ని భావనల ఇల్లు. కొన్నిసార్లు అందులో ప్రేమ ఉప్పొంగుతుంది, కొన్నిసార్లు ద్వేషం, జాలి, అసూయ. కాని ఒక సాధకుడు ప్రతిరోజూ నామజపం చేస్తే క్రమంగా హృదయం యొక్క భారం తగ్గిపోతుంది, ద్వేషం కరిగిపోతుంది, మోహం, స్వార్థం యొక్క ముడులు విడిపోతాయి. హృదయం అంత సున్నితమవుతుంది, అందులో ప్రేమ మాత్రమే నిలుస్తుంది. అలాంటి హృదయం నుండి వచ్చే ప్రార్థన నేరుగా ఆకాశానికి చేరుతుంది. నామజపం హృదయాన్ని శుద్ధి చేసి దాన్ని దేవుని ఆసనంగా మారుస్తుంది. సిద్ధాంతం పన్నెండు. వాణి యొక్క పవిత్రత. మనిషి వాణిలో అపార శక్తి ఉంది. వాణి ఆశీర్వాదం ఇవ్వగలదు, ఒక జీవితాన్ని కాల్చగలదు. నామజపం వాణిని శుద్ధి చేస్తుంది. నోటి నుండి దేవుని నామం పదే పదే వస్తే వాణి యొక్క ధ్వని దైవికమవుతుంది. అలాంటి వ్యక్తి అబద్ధం, కఠిన మాటలు, తిట్ల నుండి దూరమవుతాడు. అతని వాణి నుండి కేవలం మధురం, సత్యం వెలుగుతాయి. అందుకే నామజపం చేసేవాడి మాటలు ఇతరులకు ఔషధంలా పనిచేస్తాయి. సిద్ధాంతం పదమూడు. సంబంధాల సమరసత. జీవితంలో అతిపెద్ద కష్టాలు సంబంధాల్లో వస్తాయి. అహంకారం, అపార్థాలు, అంచనాలు మనలను విడగొడతాయి. కాని నామజపం సంబంధాలను కలిపే దైవిక సాధనం. మనస్సులో దేవుని నామం గుంజనం చేస్తే సాధకుడు ఇతరుల్లో కూడా దేవుణ్ణి చూడటం ప్రారంభిస్తాడు. అతను ప్రజలను వారి లోపాలతో కాక వారి లోపలి ఆత్మతో గుర్తిస్తాడు. అలాంటి దృక్పథం సంబంధాలను ప్రేమ, క్షమ, గౌరవంతో నింపుతుంది. నామజపం చేసేవాడు హృదయాలను కలిపే సేతువులా ఉంటాడు. సిద్ధాంతం పద్నాలుగు. జీవిత సరళత. ఈరోజు మనిషి బాహ్య ఆడంబరం, పరుగుల జీవితంలో చిక్కుకుపోయాడు. దీనితో జీవితం సంక్లిష్టమైపోయింది. నామజపం జీవితాన్ని సరళం చేస్తుంది. సాధకుడికి సుఖం, దుఃఖం, లాభం, నష్టం, గౌరవం, అవమానం అన్నీ ఒకేలా అవుతాయి. అతను బాహ్యజాలంలో చిక్కుకోడు. అతని జీవితం సాదగి, సంతృప్తి, సహజతతో నిండిపోతుంది. సరళ జీవితమే దేవుని వరకు చేరే అతి సుందర మార్గం. నామజపం ఆ మార్గాన్ని స్పష్టం చేస్తుంది. సిద్ధాంతం పదిహేను. మరణ రహస్యం. ప్రతి మనిషి మరణానికి భయపడతాడు. కాని నామజపం మరణ భయాన్ని తొలగిస్తుంది. జీవితాంతం దేవుని నామాన్ని జపించిన వాడికి మరణమంతం కాదు, ఒక కొత్త ప్రారంభం. చివరి క్షణంలో శ్వాసలు తగినప్పుడు సాధకుడి చైతన్యం దేవుని నామంతో కట్టుబడి ఉంటుంది. మరణం అతనికి చీకటి కాదు, వెలుగు ద్వారమవుతుంది. నామజపం అతన్ని మరణం గుండా కూడా సురక్షితంగా తీసుకెళ్తుంది. సిద్ధాంతం పదహారు. కర్మ రూపాంతరం. ప్రతి మనిషి తన గత, వర్తమాన కర్మలతో బంధించబడి ఉంటాడు. ఈ కర్మలే మన పరిస్థితులను, సుఖదుఖాలను, అదృష్టాన్ని రూపొందిస్తాయి. కాని నామజపం ఈ కర్మలను కేవలం భరించే బాధ్యతగా ఉండనివ్వదు, వాటిని రూపాంతరం చేస్తుంది. దుఃఖకర్మలు శిక్షలా కాకుండా సాధన సాధనంగా మారుతాయి. మంచి కర్మలు అహంకారం కాక కృతజ్ఞతగా మారుతాయి. నామజపం సాధకుడిని కర్మబంధనాల్లో కాక దేవుని లీలలో జీవించేలా చేస్తుంది.
సిద్ధాంతం పదిహేడు. అంతర్జ్ఞాన జాగృతి. మానవ బుద్ధి పరిమితం, కాని ఆత్మజ్ఞానం అపరిమితం. నామజపం ఆ అపరిమిత ద్వారాలు తెరుస్తుంది. క్రమంగా సాధకుడి అంతర్జ్ఞానం జాగృతమవుతుంది. అలాంటి వ్యక్తి నిర్ణయాలు తీసుకోవడంలో గందరగోళం చెందడు. అతని లోపలి నుండి ఒక స్వరం లేస్తుంది. ఆ స్వరం సరైన మార్గాన్ని చూపిస్తుంది. నామజపం బుద్ధి దాటి ఆత్మ యొక్క నిజమైన అవగాహనతో అనుసంధానం చేస్తుంది. సిద్ధాంతం పద్దెనిమిది. భయం నుండి విముక్తి. భయం ప్రతి మనిషిని బంధిస్తుంది. భవిష్యత్తు భయం, విఫలత భయం, మరణ భయం. కాని మనస్సు పదే పదే దేవుని నామాన్ని వింటే ఏది జరిగినా అది ప్రభువు ఇచ్ఛ, ఆ ఇచ్ఛ ఎల్లప్పుడూ కళ్యాణకరం అనే విశ్వాసం జన్మిస్తుంది. ఈ విశ్వాసం భయాన్ని తొలగిస్తుంది. నామజపం సాధకుడిని అంతగా ధైర్యవంతున చేస్తుంది. అతడు అతి కఠిన పరిస్థితుల్లో కూడా స్థిరంగా నిలబడగలడు. సిద్ధాంతం పంతొమ్మిది. సేవాభావం. నిజమైన నామజపం కేవలం సాధకుడితో ఆగిపోదు. అది అతని లోపల సేవాభావాన్ని రేకెత్తిస్తుంది. మనస్సులో ఎల్లప్పుడూ దేవుని నామం గుంజనం చేస్తే అతను ప్రతి ప్రాణిలో ఆ దేవుణ్ణి చూడటం ప్రారంభిస్తాడు. అలాంటి వ్యక్తి ఇతరులకు సహాయం చేయడం, దుఃఖాలను పంచుకోవడం, ప్రేమతో సేవ చేయడం తన అతిపెద్ద పూజగా భావిస్తాడు. నామజపం అతన్ని నిస్వార్థం చేస్తుంది. నిస్వార్థ సేవ దేవుని వరకు చేరే షార్ట్కట్. సిద్ధాంతం ఇరవై. మోక్షమార్గం. ప్రతి ఆత్మ యొక్క అంతిమ దాహం ఒకటే, బంధనాల నుండి విముక్తమై దేవుడిలో లీనమవ్వడం. నామజపం ఆ సేతువు. అది ఆత్మను మోక్షం వరకు తీసుకెళ్తుంది. సాధకుడు జీవితాంతం ప్రేమ, శ్రద్ధతో నామజపం చేస్తే అతని చైతన్యం అంతగా శుద్ధమవుతుంది. జననమరణ చక్రం స్వయంగా విరిగిపోతుంది. నామజపం మరణం గుండా కూడా ఆత్మకు సహచరుడై చివరికి ఆత్మను దేవుని ఒడిలోకి చేరుస్తుంది. సిద్ధాంతం ఇరవై ఒకటి. ఆభ ప్రకాశం. ప్రతి మనిషి చుట్టూ ఒక సూక్ష్మశక్తి ఉంటుంది. దాన్ని ఆభ, ఆరా అంటారు. ఈ ఆభ మన ఆలోచనలు, భావనలు, కర్మల ద్వారా ప్రభావితమవుతుంది. నామజపం ఈ ఆభను శుద్ధి చేస్తుంది. సాధకుడి లోపల శాంతి, ప్రేమ పెరిగే కొద్దీ అతని ఆభ అంత ఉజ్వలంగా, ఆకర్షణీయంగా మారుతుంది. అలాంటి వ్యక్తి పక్కన కూర్చున్నగానే ప్రజలు శాంతిని అనుభవిస్తారు. నామజపం ఆత్మ యొక్క ప్రకాశాన్ని బయటికి వ్యాపింపచేస్తుంది. సిద్ధాంతం ఇరవై రెండు. ఆకర్షణ శక్తి. నామజపం చేసే వ్యక్తి లోపల ఒక అద్భుత ఆకర్షణ జన్మిస్తుంది. ఈ ఆకర్షణ అతని బాహ్యరూపం నుండి కాదు, అతని ఆత్మ తరంగాల నుండి వస్తుంది. అలాంటి వ్యక్తి ఏమీ చెప్పకుండానే హృదయాలను తాకుతాడు. అతని సాన్నిధ్యం ప్రేమ, సుఖాన్ని అందిస్తుంది. నామజపం అతన్ని అయస్కాంతంలా చేస్తుంది. అది శుభశక్తిని, మంచి వ్యక్తులను ఆకర్షిస్తుంది. సిద్ధాంతం ఇరవై మూడు. కలల శుద్ధీకరణ. కలలు మన అవచేతన మనసు యొక్క అద్దం. అస్థిరమైన మనస్సు చెడు కలలతో నిండి ఉంటుంది. శాంతమైన మనస్సు మధురమైన అనుభవాలను ఇస్తుంది. నామజపం అవచేతన మనసును కూడా శుద్ధి చేస్తుంది. సాధకుడి కలలు భయంకరంగా ఉండవు. వాటిలో దైవిక సంకేతాలు, ఆశీర్వాదాలు కనబడతాయి. రాత్రి నిద్ర లోతైన, నిర్మలమైన శాంతితో నిండినదవుతుంది. ఎందుకంటే కలలో కూడా దేవుని నామం గుంజనం చేస్తుంది.
సిద్ధాంతం ఇరవై నాలుగు. ప్రకృతితో సామరస్యం. మనిషి, ప్రకృతి ఒకరితో ఒకరు అనుసంధానంగా ఉన్నారు. కాని ఆధునిక జీవితం మనల్ని ప్రకృతి నుండి విడదీసింది. నామజపం సాధకుడిని మళ్లీ ప్రకృతితో అనుసంధానం చేస్తుంది. అతను చెట్లలో, నదులలో, పర్వతాలలో, జంతువులలో, పక్షులలో దేవుని అంశాన్ని చూడటం ప్రారంభిస్తాడు. అలాంటి వ్యక్తి ప్రకృతితో సంఘర్షణ చెందడు, సామరస్యంగా జీవిస్తాడు. అతని జీవితం సహజమైన, సంతులితమైనదవుతుంది. సిద్ధాంతం ఇరవై ఐదు. ఆనంద స్రోతస్సు. ప్రతి మనిషి ఆనందం కోసం వెతుకుతాడు. ధనంలో, సంబంధాల్లో, విజయాల్లో. కాని బాహ్య ఆనందం క్షణికం. నిజమైన ఆనందం లోపల నుండి వస్తుంది. నామజపం సాధకుణ్ణి ఆ లోపలి ఆనందంతో అనుసంధానం చేస్తుంది. అలాంటి ఆనందం విరిగిపోదు, తగ్గదు, అయిపోదు. నామజపం చేసేవాడు ఏ పరిస్థితిలోనైనా నవ్వడం తెలుసు. ఎందుకంటే అతని ఆనందం ఇక బాహ్య వస్తువులపై ఆధారపడదు. అతను నేరుగా ఆత్మద్వారా దేవునితో అనుసంధానమయ్యాడు. సిద్ధాంతం ఇరవై ఆరు. ఆత్మబల జాగృతి. బలహీనమైన మనిషి చిన్న చిన్న కష్టాల్లో విరిగిపోతాడు. కాని నామజపం సాధకుణ్ణి లోపల నుండి ఇనుములా బలంగా చేస్తుంది. ఇనుమును అగ్నిలో కాల్చి బలంగా చేసినట్టు నామజపం ఆత్మను తపస్సుతో ఆత్మబలంతో నింపుతుంది. అలాంటి వ్యక్తి కష్టాలకు భయపడడు, వాటిని అవకాశాలుగా చూస్తాడు. అతని శక్తి ఇక సంసారం నుండి కాదు, నేరుగా దేవుడి నుండి వస్తుంది. సిద్ధాంతం ఇరవై ఏడు. కరుణ విస్తరణ. నామజపం సాధకుణ్ణి మాత్రమే మార్చదు, అతని హృదయాన్ని అంత విశాలంగా చేస్తుంది. అతను ప్రతి ప్రాణి పట్ల కరుణతో నిండిపోతాడు. అతను ఇతరుల బాధను తనదిగా భావిస్తాడు, ఇతరుల సంతోషాన్ని తన సంతోషంగా భావిస్తాడు. అలాంటి వ్యక్తి జాతి, మతం, భాష, రంగు అనే సరిహద్దులను దాటి ప్రతి ఆత్మలో ఒకే దేవుణ్ణి చూస్తాడు. నామజపం కరుణను కేవలం భావనగా కాక జీవిత విధానంగా మారుస్తుంది. సిద్ధాంతం ఇరవై ఎనిమిది. ఇచ్ఛల సంతులనం. మానవ జీవితంలో అతిపెద్ద బంధనం అనంతమైన ఇచ్ఛలు. ఒక ఇచ్ఛ పూర్తవ్వగానే పది కొత్త ఇచ్ఛలు జన్మిస్తాయి. నామజపం సాధకుడి లోపల సంతులనం తెస్తుంది. ఇచ్ఛలు పూర్తిగా అంతరించవు, కాని వాటి పట్టు వదలవుతుంది. ఇప్పుడు సాధకుడు కేవలం ఆత్మకు హితమైన వాటినే కోరుకుంటాడు. మిగిలిన ఇచ్ఛలు క్రమంగా కరిగిపోతాయి. ఈ సంతులనం అతన్ని శాంతి, సంతృప్తి వైపు తీసుకెళ్తుంది. సిద్ధాంతం ఇరవై తొమ్మిది. ధ్యాన సహజత.
చాలామంది అంటారు, ధ్యానం చేయడం కష్టం, మనసు పదే పదే తిరుగుతుంది. కానీ ఒక వ్యక్తి నియమితంగా నామజపం చేస్తే ధ్యానం తనంతటానే సహజమవుతుంది. ఎందుకంటే పదే పదే తీసుకున్న నామం మనసును స్థిరపరిచి లోతుల్లోకి తీసుకెళ్తుంది. సాధకుడికి తెలియకుండానే నామజపం నుండి అతని మనసు ధ్యానస్థితిలోకి జారిపోతుంది. నామజపం ధ్యాన ద్వారాన్ని తెరిచే కీలకం. సిద్ధాంతం ముప్పై. దేవుడితో ఏకత్వం. నామజపం యొక్క అంతిమ ఉన్నత ఫలం దేవుడితో ఏకత్వం. సాధకుడు అంత ప్రేమ శ్రద్ధతో నామజపం చేస్తాడు, అతని శ్వాస, మనస్సు, ఆత్మ అన్నీ ఆ నామంలో లీనమవుతాయి. అప్పుడు సాధకుడు దేవుడు మధ్య దూరమున్నదు. అతను అనుభవిస్తాడు, నేను దేవుని నుండి వేరు కాదు, నేను ఆయన అంశని. ఇదే నామజపం యొక్క చరమ పరిణామం, ఆత్మ పరమాత్మ మిలనం. కొన్ని నామాలు సామాన్యం కావు. కొన్ని నామాలు శ్వాసల నుండి బయటకు వచ్చినప్పుడు అదృష్టమంతా మారిపోతుంది. కొన్ని నామాలు హృదయంలో గుంజనం చేస్తే బ్రహ్మాండమంతా వంగిపోతుంది. కొన్ని నామాలు ఆత్మ నుండి పిలిచినప్పుడు ప్రతి గందరగోళం తనంతటానే సర్దుకుంటుంది. అవును, ఇదే నామజపం యొక్క శక్తి. ఈరోజు మనం యొక్క ప్రయాణంలో ఉన్నాము. ఇక్కడ నామజపం సామాన్య మనిషిని అసామాన్యంగా ఇలా చేస్తుందో అర్థం చేసుకుంటాము. దుఃఖాన్ని తపస్సుగా ఎలా మారుస్తుంది, మనస్సును ఎలా స్థిరపరుస్తుంది, ఆత్మను దేవునితో ఎలా అనుసంధానం చేస్తుంది. సిద్ధాంతం వెనుక సిద్ధాంతం మనం తెలుసుకున్నాం. నామజపం మనస్సును శాంతింపచేస్తుంది, హృదయాన్ని శుద్ధి చేస్తుంది, వాణిని మధురంగా చేస్తుంది, సంబంధాల్లో ప్రేమ సామరస్యాన్ని నింపుతుంది, శ్వాసలను సంతులనం చేస్తుంది, ఆలోచనలను దైవికత వైపు మళ్లిస్తుంది, జీవితాన్ని సరళం ఆనందమయం చేస్తుంది. అంతేకాదు, నామజపం మరణం గుండా కూడా ఆత్మకు సహచరుడై మోక్షద్వారాన్ని తెరుస్తుంది. ఊహించు ఒక అలాంటి జీవితం. అక్కడ దుఃఖం కూడా నిన్ను కదిలించలేదు. ప్రతి శ్వాస దేవుడి నామంతో లయబద్ధంగా ఉంటుంది. సమయం నీతో పాటు నడుస్తుంది. మరణం కూడా అంతం కాదు, ఒక కొత్త ప్రారంభంలా అనిపిస్తుంది. ఇదే నామజపం యొక్క రహస్యం. రండి, ప్రతి ఉదయం కళ్ళు తెరిచినప్పుడు, ప్రతి శ్వాస లోపలికి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు, ప్రతి క్షణం, ప్రతి సమయం ఆ నామాన్ని జపిద్దాం. ఎందుకంటే చివరిలో ఆ నామమే జనన మరణాలు గుండా కూడా మన ఆత్మకు నిజమైన సహచరుడై నిలుస్తుంది. ఇదే నామజపం యొక్క మహిమ, ఇదే ఆత్మ యొక్క ఉన్నత ఎగురువేత. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.